సిరియాలో బాంబ్లాస్ట్ జరిగింది దేశం దేశమంతా కూడా పెద్ద పెద్ద మేడలన్నీ కూడా కూలిపోతున్నాయి అంతటి భయానకమైనటువంటి బాంబుల దాడి జరుగుతుంది ఆ దాడిలో ఒక అబ్బాయి యొక్క మేడంతా కూడా తెగిపోయింది సోదరులార రక్త ఓడుతున్నటువంటి తన బిడ్డను చేతులో పట్టుకొని ఒక తండ్రి ఏడుస్తూ పరుగు పరుగున హాస్పిటల్కి వచ్చాడు హాస్పిటల్కి వస్తే డాక్టర్ అంటున్నారు బయట పరిస్థితులు బాగా లేవు ఇక్కడ ఎవరు రాలేదు ఏ ఆపరేషన్లు ఏ వైద్యం ఇక్కడ చేయలేము మేమేం చేయలేమని చెప్పేసి అన్నారు అయ్యా నా బిడ్డను బతికించండి నా బిడ్డను బతికించండి అని వేడుకుంటున్నాడు ఆ వ్యక్తి అయ్యా నీకు అర్థం కావట్లేదు లేదు ఇప్పుడు ఆపరేషన్ చేసే సిచ్యువేషన్లో లేము లేదండి నా బిడ్డను బతికించండి అన్నారు అయ్యా మత్తు కూడా లేదండి మేము ఆపరేషన్ చేయడానికి ఆ బిడ్డలు కుట్టు వేయడానికి కుట్లు వేయడానికి మా దగ్గర మత్తు కూడా లేదన్నారు పర్వాలేదు నా బిడ్డ కురాన్ చదువుతాడు మీరు ఆపరేషన్ స్టార్ట్ చేయండి డాక్టర్ గారు అని చెప్పారు సోదర్లారా ఆ బిడ్డకు తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటాయి ఆ డాక్టరు మెడంత తెగిపోయింది ఆయన కుట్లు వేస్తూ ఉన్నాడు ఆ పిల్లోడు ఏడవకుండా సూర్య మసద్దు సూర్య బయ్యన సూరాలు చదువుతున్నాడు సోదరులారా కూర్చు Yani anestezi yapılamıyor olmadığı için. Canlı canlı ameliyat ediyorlar. Ameliyat ediyorlar. Bak nasıl ediyorlar hocam. ولعته حمالة الحطب في جيدها حبل من مسد بسم الله الرحمن الرحيم لم يكن الذين كفروا من أهل الكتاب والمشركين والمشركين حتى تأتيهم البينة رسول من الله يدعو صحفا مطهرة فيها كتب قيمة وتفرق الذين <applause> أوتوا <applause> الكتاب أيضا ما جاءتهم البينة وما أمروا إلا يعبدوا الله مخلصين له الدين حمدا من قيم الصلاه وياتي الذكاء ذائب في القيمه تذقيقه بسم الله الرحمن الرحيم كبت يدا ابي لهب وتب ما اغنى عنه ماله وما كسب سيطلع لا لزاد Ki, ki gıcık했어요 hocam. Sorukai ben tarihçiyim. Tarihçi çok zalimler geldi, geçti. Firavuna çok hakaret ettim. Rüş diyarına çok hakaret ettim. Amogam, adbutam. İyi şeyanni o doktor interview'le cepte uyuşturunadı södünlara. Boru ni uyuştur bu işanni cepa. అల్లా ఏమంటున్నాడు విశ్వాసనకు స్వస్థత పెట్టాము కారుణ్య ప్రదాయిని కురాన్ అని చెప్పాడు అల్లా సుబాన్ అవతాల ఆ అబ్బాయి నిజంగా ఆ అబ్బాయి తండ్రి నిజంగా కురాన్ పట్ల ఆ విధమైనటువంటి ఈలాన్ పెట్టారు అల్లా పట్ల ఆ విధమైనటువంటి నమ్మకం పెట్టారు అందుకే అల్హమ్దులిల్లా వారికి షిఫా దొరికింది దయ వల్ల సోదర్లారా ఈరోజు మనం కురాన్ ను ఎలా నమ్మాలో నమ్మట్లేదు అల్లాను ఎలా విశ్వసించాల విశ్వసించడం లేదు అందుకే ఈ రోజు ముస్లిములు అతి పవిత్రమైనటువంటి మహోన్నతమైనటువంటి కురాను గ్రంథం ద్వారా షిఫా పొందాల్సింది పోయి ఇందులో ఉన్న ఆయుధుల ద్వారా రోగాలు నయం చేసుకోవాల్సింది పోయి తాయితులని దారాలని దర్గాలని సమాధులని తిరుగుతూ తమ ఈలాన్ని పాడు చేసుకుంటున్నారు సోదరులారా సోదరులారా ప్రవక్త మహమ్మద్ సలల్హల్ల సలం వారి నేర్పిన తరీక మనకు ఉండగా శైతాను మార్గాలను మనం ఎందుకు అనుసరిస్తున్నాం కవును సోదరులారా శైతాను మార్గాలను అనుసరించకండి